Suresha Sharanam Sharma విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయః సర్వదర్శనః.
ఓం సురేశాయ నమః. ఓం శరణాయ నమః. ఓం శర్మణే నమః. ఓం విశ్వరేతసే నమః. ఓం ప్రజాభవాయ నమః. ఓం అన్హే నమః. ఓం సంవత్సరాయ నమః. ఓం వ్యాలాయ నమః. ఓం ప్రత్యయాయ నమః. ఓం సర్వదర్శనాయ నమః. సురేశః దేవతలను నియమించువాడు. శరణం సమస్త ప్రాణుల రక్షణ కొరకు ఉపాయమైన వాడు. శర్మ సుఖమును ఆనందమును అధికముగా లభింపజేయువాడు. విశ్వరేతః ప్రపంచాన్ని పుట్టించేవాడు. ప్రజాభవః ప్రజలను పుట్టించేవాడు. అహహ అజ్ఞానము నుండి బయటపడిన వారికి పగలుగా ఉండువాడు. సంవత్సరః ఆత్మజ్ఞానం పొందిన వారితో కలిసిమెలిసి ఉండేవాడు. కాలస్వరూపుడు. వ్యాలహ భక్తులను దగ్గరకు తీసుకొనువాడు. ప్రత్యయ శరణు పొందిన వారికి నమ్మకము కలిగించువాడు. సర్వదర్శన భక్తులకు మహిమలను చూపువాడు. దేవతలను నియమించేవాడు, సమస్త ప్రాణుల రక్షణకు ఉపాయంగా ఉండేవాడు, సుఖాన్ని ఆనందంగా అధికంగా లభింపజేసేవాడు, ప్రపంచాన్ని సృష్టించేవాడు, ప్రజలను పుట్టించేవాడు, అజ్ఞానం నుండి బయటపడిన వారికి జ్ఞానముగా వెలిగేవాడు, ఆత్మజ్ఞానాన్ని పొందిన వారితో కలిసి ఉండే కాలస్వరూపుడు, భక్తులను దగ్గరకు తీసుకునేవాడు, శరణు పొందిన వారికి నమ్మకాన్ని కలిగించేవాడు, భక్తులకు తన మహిమలను దర్శనమిచ్చేవాడు. సంవత్సరః మరియు ప్రత్యయః వంటి నామములు కార్యసిద్ధికి, కాలమును సానుకూలంగా మలుచుకునే సామర్థ్యానికి తోడ్పడతాయి. విశ్వరేతః మరియు ప్రజాభవః వంటి నామములు సృష్టి శక్తిని సూచిస్తూ సంతాన సంబంధిత ఆశయాల సాధనకు దోహదం చేస్తాయి. ఇక వ్యాలహ అనే నామం శత్రు నివారణ మరియు భయాల తొలగింపులో శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ శ్లోకాన్ని నిత్య పారాయణం చేస్తే భక్తులకు అన్ని విధాల శ్రేయస్సు కలుగుతుంది.
Suresha Sharanam Sharma విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయః సర్వదర్శనః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.